Smart sound.
లేదు, లైట్ హౌస్ లేవా?
అవసరం లేదు సార్, బ్యాక్.
తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో అనేక విషయాలను పెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ మూడు సంవత్సరాలు కూడా బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కిందటి సంవత్సరం కూడా లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో బడ్జెట్ పెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే లక్ష ముప్పై వేల కోట్లు ఉంటే విడిపోయిన తర్వాత కూడా లక్ష ముప్పై ముప్పై ఐదు వేల కోట్లతో బడ్జెట్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన విషయాలు కానీ, అలాగే మూడు బడ్జెట్లో పెట్టిన ఈ తాలూకా కోట్లాది రూపాయలు కానీ, లక్షల కోట్ల రూపాయలు కానీ ఎక్కడా కూడా ఖర్చు పెట్టడం లేదు. కారణం, ఇప్పటికీ కూడా ప్రజల్ని మాయ చేస్తా ఉన్నారు. కొన్ని విషయాలు మనం చెప్పుకుంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా మరి ఉచిత విద్య చెప్తామని చెప్పారు. అది ఎంతవరకు కూడా గ్రౌండ్ కాల. అలాగే నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు. ఒకవేళ లేకపోతే ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. మరి మూడు బడ్జెట్లో కూడా ఎక్కడా పెట్టాల. కనీసం ఈ బడ్జెట్లోనైనా నిరుద్యోగ భృతి కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని Samaanya Praja Party డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాకుండా కేంద్ర బడ్జెట్లో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి మీ అందరికీ కూడా తెలుసు, కనీసం ఐదు పర్సెంట్ కూడా మరి ఉద్యోగాలు గ్రౌండ్ కాల. ఇలా ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నాళ్ళు మోసం చేస్తారు? ఈ విధంగా మీరు చేసినట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది. నేను ముఖ్యంగా మిమ్మల్ని ఒకటి కోరుతా ఉన్నాను, కనీసం రెండు సంవత్సరాలైనా వాస్తవాల్ని ప్రజలకు చెప్పి ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా Samaanya Praja Party Telugu Desam పార్టీని డిమాండ్ చేస్తా ఉంది. చివరగా మీరు లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో బడ్జెట్ పెట్టారు. కానీ లక్ష ముప్పై ఐదు వేల కోట్లు అనేక శాఖలు పెట్టారు. ఏ శాఖలకు ఎంత పెట్టారో అది ఖర్చు కాలేదనే విషయాన్ని మీకు కూడా తెలుసు. ఆ విషయాన్ని వెంటనే బయట పెట్టాలని Samaanya Praja Party డిమాండ్ చేస్తాం.